హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే నా లంచ్ రొటీన్ అనమాట. లంచ్లోకి అయితే ఈరోజు నేను స్పెషల్గా fish curry, ఇంకా fish fry, తర్వాత ఇంకా వంకాయ తాలింపు, ఇవి మూడు చేస్తున్నాను అనమాట. సో fish curry నేను ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తాను. అయితే ఈరోజు నేను తీసుకున్న ఫిష్ వచ్చేసి బాంగడా అనమాట. నాకైతే దీని పేరు అంటే నేను పూణే వచ్చిన తర్వాతే నాకు ఈ ఇలాంటి ఫిష్ ఉంటుందనేది కూడా తెలుసు. ఇంతకుముందు ఇంకా డాడీ తెచ్చేవాడు కాబట్టి నాకైతే ఫిష్ నేమ్స్ కానీ అలా ఏం తెలియదు అనమాట. అయితే ఇక్కడ పూణే, మహారాష్ట్ర ఇక్కడ చాలా ఫిష్ ఎక్కువగా తింటారు కదా. సో నదీంకి కూడా ఫిష్ అంటే చాలా ఇష్టము, నాకు ఇష్టమే కానీ అంటే పేర్లు ఇవన్నీ ఏం తెలియదు. డాడీ తీసుకొని వచ్చేవాడు, ఇంకా మమ్మీ చేసేది. అది కూడా మమ్మీ ఎక్కువగా పులుసు అంటే పులుసే కదా తినేది, సో అలా అనమాట. బట్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఫ్రై అది తింటూ ఉంటారు. సో నేను అట్లా అంటే నాకు కాస్త క్రిస్పీగా ఉండేటంటే ఇష్టం అనమాట. సో అట్లా నాకు కూడా ఇంకా ఎక్కువ ఫిష్ అనేది అలవాటు అయిపోయింది. సో నదీం ఏం చేశాడంటే ఇక్కడ ఎక్కువ ఫిష్ ఎక్కువ అంటే అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఎక్కడైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు అండ్ ఇంకా కోకన్ అని ఒక ఏరియా అయితే ఉంటుంది, అక్కడ మాత్రం మొత్తం ఎక్కువగా ఫిష్ అయితే దొరుకుతుంది. అండ్ చాలా రీజనబుల్ రేట్స్లో కూడా ఫిష్ దొరుకుతాయి అన్నమాట. అక్కడ బీచెస్ ఇంకా సముద్రం ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అక్కడికి వెళ్ళా వెళ్ళామన్నమాట, అంటే ట్రిప్ అంటూ అట్లా వెళ్ళాము. అక్కడైతే థాలీ సిస్టంలో ఫిష్ అయితే రకరకాల ఫిష్ అయితే నాతో ట్రై చేయించాడు. అప్పటి నుంచి నేను కూడా fish fry కాస్త ఇష్టంగానే తింటాను. అందులో కూడా నేను ఒకటి రెండు ఫిష్ మాత్రమే తింటాను. అంటే సముద్రం ఫిష్ సపరేట్గా, ఇంకా నా చెరువులో ఉండే ఫిష్ సపరేట్గా ఉంటుందని నాకు అప్పటి వరకు తెలియదు అనమాట. అంటే లైక్ ఇంకా డాడీ తెస్తాడు, డాడీ తెచ్చింది మమ్మీ చేస్తుంది, తినడం అంతే తప్ప మళ్ళీ సపరేట్ సపరేట్గా లైక్ ఏంటంటే సముద్రం ఒకటి ఇంకా చెరువులలో చేపలు అట్లా ఉంటాయని కూడా నాకైతే అంత ఐడియా లేదు. ఇంకా అయితే నదీంకి బాంగడా బాంగడా ఫిష్ అనేది చాలా ఇష్టం అనమాట. సో అది తనైతే అది తెచ్చుకున్నాడు ఈరోజు. సో తన కోసం అయితే చేస్తున్నాను. ఫస్ట్లో అయితే నేను తినకపోయేదాన్ని ఈ ఫిష్ని, బట్ కొంచెం అంటే కూర అట్లయితే ట్రై చేస్తాను. ఫ్రై అయితే తినను అనమాట. ఈ ఫిష్ది ఫ్రై అయితే నేను అంత ఇష్టంగా ఏం తినను. సో అది ఒకవేళ అంటే నదీం బలవంతం చేస్తే ఒక చిన్న ముక్క అంతే, కానీ ఇంకా అంతే తప్ప కూర పులుసు మాత్రం తింటాను. లైక్ ఏంటంటే పీస్ కూడా అంత ఇష్టంగా అయితే ఏం తినను అనమాట. సో ఆ fish curry నేను ఎలా చేస్తాను అన్నది chepala pulusu మీతో అయితే చూపిస్తాను. ఇది కాస్త డిఫరెంట్గా ఉంటుంది, అంటే ఇక్కడ వాళ్ళు చేసే విధంగా అనమాట. అయితే మమ్మీ ఒక రకంగా చేస్తుంది, అది కూడా మీతో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇదైతే లైక్ ఇక్కడ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట ఆ ప్రాసెస్. ఫస్ట్ అయితే గిన్నెలో నూనె వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేయాలి. దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేయాలన్నమాట. అవి వేసేసిన తర్వాత ఇందులో వచ్చేసి కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు ఆ రెండు కలిపి మిక్సీ కొట్టి అవి అయితే వేయాలి. లైక్ మనం చికెన్లో ఎట్లా వేసుకుంటామో అట్లా అనమాట. సో అది కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా గ్రైండ్ చేసేసుకొని వేసుకోవచ్చు. నా అంటే నా దగ్గర ఆ టైంలో కొత్తిమీర మేబీ ఉందో లేదో అయితే ఐడియా లేదు, నేనైతే వేయలేదన్నమాట. సో ఇంకా నే కొబ్బరి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా మన రెగ్యులర్ మసాలాలు ఉంటాయి కదా, లైక్ ఉప్పు, కారము, ధనియాల పొడి అవన్నీ వేసి ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేసిన తర్వాత ఎప్పుడైనా కానీ మనం ఆయిల్లో కారం అనేది ఫ్రై చేస్తే like Kashmiri red chilli powder కానీ లేదంటే రెగ్యులర్గా మనం వాడే కారం కానీ వేస్తే ఏంటంటే కర్రీకి అనేది కలరు బాగా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నూనెలో ఈ మసాలాలన్నీ వేయించుకోవాలి. ఇంకా సైడ్గా మీరు చూస్తున్నారా, అక్కడైతే నేను చింతపండు కూడా నానపెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. అయితే చింతపండు పులుసు నేను ఇందులో చాలా తక్కువగా వేస్తాను, ఎందుకంటే లైక్ నదీం ఎక్కువగా అంటే పులుపు ఉంటే తినడు, బట్ చేపల పులుసులో పులుపు తగులుతూ ఉంటే నాకైతే టేస్టీగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మొత్తానికి అవాయిడ్ చేయకోకుండా కాస్త నేనైతే లైట్గా వేస్తాను అనమాట, ఎక్కువ పులుపు పెట్టి అయితే చేయను. సో ఇంకా దాని తర్వాత పులుపు బ్యాలెన్స్ అంటే లైక్ ఏంటంటే చింతపండు పులుపు కంటే కూడా టమాటో వేస్తే బాగుంటుంది అన్నట్లు, అంటే ఇంకా మన ఇంట్లో వాళ్ళ ప్రిఫరెన్సెస్ బట్టి అడ్జస్ట్ చేయాలి కదా. సో అందుకని చెప్పేసి ఇట్లా టమాటో అయితే కట్ చేసి వేసాను అండ్ చింతపండు పులుసు వేసాను అనమాట. కాస్త టమాటో నాకు లైక్ ఏంటంటే మెత్తగా అంటే గుజ్జు గుజ్జు అయిపోయినట్లుంటే నాకు నచ్చదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా టమాటాని అట్లనే పెట్టి వేసాను. సో మళ్ళీ అంతా ఫ్రై చేసేసి చింతపండు పులుసు, ఇంకా మనకి పులుసు ఎంత కావాలో అంత వాటరు. అయితే ఇక్కడ సైడ్ ఎక్కువ వరకు ఏ కూరని కానీ లైక్ ఏంటంటే గుజ్జుగా అస్సలు తినరు, కాస్త అంటే వాటర్ వాటర్గా అంటే పులుసు పులుసుగానే తింటారనమాట. లైక్ ఏంటంటే పీస్ అద్దుకుంటూ ఈ పులుసులో మనం రొట్టె తింటే రొట్టె, లేదంటే చపాతీ అవన్నీ తుణుకలు తుణుకలుగా చేసుకొని ఇందులో వేసుకొని అయితే తింటూ ఉంటారు. దాని కింద లెమన్ అలా పిండుకొని తింటారనమాట. సో నేను లైక్ ఏంటంటే మహారాష్ట్రలో ఎక్కువగా చేసే విధంగానే చేస్తున్నాను కాబట్టి నేను కూడా కాస్త పులుసు అనేది ఎక్కువగా పెట్టాను. సో వాటర్ అనేది కన్సిస్టెన్సీకి తగిన విధంగా వేసేసి లైక్ బాయిల్ వచ్చేంత వరకు అయితే ఇంకా ఇక్కడైతే గిన పెట్టేశాను అనమాట. సో ఇది బాయిల్ వచ్చేసిన తర్వాత ఇంకా ఫిష్ తీసుకొని వచ్చాడు కదా, సో రెండు పెద్ద పీసులు తెచ్చాడు. ఇంకొక లైక్ ఏంటంటే తల ఇంకా తో ఇవి ఉంటాయి కదా, తోక అవి పీసెస్ అవన్నీ ఉంటాయి కదా. సో ఆ పీసెస్ అన్నీ నేనైతే కర్రీలోకి వేస్తాను అనమాట. కర్రీలో ఉండే పీసెస్ నదీం ఎక్కువ అంత ఇష్టంగా ఏం తినడు, తనకి ఫ్రై అంటేనే ఇష్టము. ఇంకా నేను కూడా ఫ్రైయే తింటాను కాబట్టి ఇంకా కర్రీ కావాలంటే కర్రీ కోసం మాత్రము తల కా తల పీసు ఇంకా తోక పీసులు ఇంకొక చిన్న పీస్ అయితే వేస్తాను అనమాట.
సో చూస్తున్నారా, ఇక్కడ కింద నేను లైక్ ఏంటంటే నూనెలో కారం వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో అండ్ మీకు ఆల్రెడీ నేను షార్ట్స్లో చెప్పాను కదా, ఇక్కడ లైక్ ఏంటంటే కింద కర్రీస్ ఏవైనా కానీ కాస్త కలర్ఫుల్గా ఉంటేనే తింటారు. సో ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఈ పీసెస్ వేస్తున్నానని చెప్పేసి. సో ఇదే అనమాట బాంగడా ఫిష్. ఇంకా తెలుగులో ఏమంటారో నాకైతే తెలీదు. ఒకవేళ మీకు ఈ చేప పేరు తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. సో ఇంకా లైక్ ఏంటంటే ఈ పులుసు ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఈ ఫిష్ పీసెస్ అనేటివి బాగా వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. రాళ్ళుప్పు ఇంకా పసుపు వేసేసి అయితే వాష్ చేసి పెట్టేశాను అనమాట. సో అవైతే వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నాకు ఉప్పు సరిపోయినట్లు అనిపించకపోతే నేను మళ్ళీ ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మనం ఎప్పుడైతే ఫిష్ పీసెస్ వేస్తామో అప్పుడు అనేది లైక్ ఏంటంటే గెరిటె పెట్టి అయితే కలపకూడదు, ఒకటి గిన్నెని కదుపుతూ అట్లా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ అది లైక్ ఏంటంటే తల పీస్ కాబట్టి అది ఎక్కువ అడ్జస్ట్ కాకపోతే జస్ట్ నేను లై పై పై నుంచి అన్ని పీసెస్ అన్నీ పులుసులో మునిగేట్లా లాగైతే పెట్టేశాను అనమాట. సో ఇట్లా మనమైతే లో ఫ్లేమ్ మీద ఇంకా ఒక టెన్ మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటే fish curry అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులో మనకి ఇష్టమైతే కొత్తిమీర వేసేసుకుంటే లైక్ ఏంటంటే chepala pulusu అనేది రెడీ. ఇంక ఇక్కడ చూస్తున్నారా, లైక్ ఇవే అనమాట ఫిష్. దీన్ని నేను బాంగడా ఫిష్ అనేది అంటున్నాను. ఇక్కడ ఇట్లా ఫుల్ ఫి ఫిష్ని అంతా ఇట్లా అలానే పెట్టేస్తారనమాట. సో ఈ ఫిష్లో వచ్చేసి ఈ ఫిష్ని నేను ఇప్పుడైతే fish fry చేద్దామని దీన్ని అయితే మ్యారినేషన్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. లైక్ ఇంకా ఆల్రెడీ వంకాయలు కూడా కట్ చేసి వాటర్లో అయితే వేసి పెట్టాను అనమాట. ఉప్పు వేసిన వాటర్లో అయితే వేసి పెట్టాను. ఇంక దీని మీద fish fry చేయడానికి దీని మీద సింపుల్గా ఉప్పు ఇంకా కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అప్పుడప్పుడు వేస్తాను, అప్పుడప్పుడు వేయను అనమాట. ప్రతిసారి వేస్తాను అనేది ఏం లేదు. సో ఇంకా రెగ్యులర్గా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కాస్త నూనె, ఇంకా ఇవే అనమాట రెగ్యులర్ మసాలాలు. ఇంకా ఫిష్ మసాలా, గరం మసాలా ఇవన్నీ ఏమీ వేయను. లైట్గా ఇంకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తాను అనమాట. ఎప్పుడైనా కానీ ఫిష్ లైక్ ఏంటంటే చేపల పులుసు అయినా ఇంకా chepala fry అయినా ఏంటంటే ఉప్పు కారాలు అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే దానికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా మన ఆంధ్ర అటు సైడ్ అయితే లైక్ ఏంటంటే chepala pulusu అంటే కింద చింతపండు పులుసు అనేది బాగా వేస్తారు కదా. అయితే మా మమ్మీ కూడా బాగా చేస్తుంది. సో తను చేసే పద్ధతి కూడా నేను ఒకసారి ఎప్పుడైనా మమ్మీ చేస్తున్నప్పుడు అయితే నేను రికార్డ్ చేసి అయితే పెడతాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా fish fry చేసేటప్పుడు లైక్ ఏంటంటే కింద కొంచెం మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ, కార్న్ఫ్లోర్ కంటే కూడా మైదా పిండి లేదంటే గోధుమ పిండి, అది ఒక్క స్పూను ఒక్క స్పూన్ అట్లా వేసేసి మనం ఏంటంటే మొత్తం పట్టేస్తే లైక్ ఈ మసాలా మనం ఏదైతే వేసాం కదా, అంటే ఉప్పు కారం పెద్ద మసాలా అయితే కాదు కాబట్టి సో మనం ఏదైతే మసాలా వేసామో అది లైక్ అంటే విడిపోకుండా, అంటే మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఫిష్ నుంచి విడిపోకోకుండా అంత మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ లేదంటే కనుక శనగపిండి ఏదైనా ఒక పిండి వేసి లైక్ ఇట్లా కలిపేస్తే ఫిష్కి మసాలా అనేది కరెక్ట్గా పడుతుంది. నేను ఇందులో ఆయిల్ కూడా వేసాను, సో వేస్తాను అనమాట. సో ఆయిల్ కూడా వేస్తాను. సో మొత్తం ఇట్లా చేప ముక్కకంతా కరెక్ట్గా పట్టేలాగా అయితే కనుక పట్టించుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఘాట్లు పెట్టారు కదా, సో ఆ ఘాట్లలో కూడా ఈ మసాలా అనేది స్టఫ్ చేసి అంత బాగా అనేది పట్టించుకోవాలన్నమాట. సో అట్లా దీనికి ఇంకా రవ్వ ఉంటుంది కదా, సో రవ్వ కూడా పట్టించి ఫ్రై అయితే చేస్తారు. బట్ నదీంకి ఏంటంటే ఇది రవ్వ పట్టించి చేస్తే అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఇంకా నేను ఇట్లనే లైక్ నార్మల్గా fish fry ఎట్లా చేస్తాను, నేను ఏ fish fry అయినా ఇలానే చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు కాస్త లైక్ ఏంటంటే డీప్ ఫ్రై అయితే నేను అసలు చేయను అనమాట. fish fry నాకు అసలు ఇష్టం ఉండదు. లైక్ ఏంటంటే నేను ఏదో ఎప్పుడైనా కానీ ఇట్లా తవా ఫ్రైయే చేస్తాను. అయితే ఇంక ఇక్కడ చూస్తున్నారా, కాస్త నూనె వేసేసాను అనమాట. లాస్ట్లో నూనె కూడా వేసేసి ఇంకా మొత్తం మసాజ్ చేసేసి ఫిష్కి మనం మ్యారినేట్ చేసేసుకోవడమే. ఇందులో నిమ్మరసం కూడా వేస్తారు, సో నిమ్మరసం కూడా వే వేయండి. సో నిమ్మరసం కూడా వేసేసి మొత్తం ఫిష్కి అంతా బాగా పట్టించేసి మనం అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ప పక్కన పెడితే బాగుంటుంది. ఒకవేళ టైం లేదనుకుంటే వెంటనే అయినా కూడా లైక్ ఏంటంటే ఫ్రై చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మసాలా అనేది కరెక్ట్గా పడుతుంది లైక్ చేప ముక్కలకి అది. ఇంకా ఇట్లా నేను ఎప్పుడైనా ఫిష్ లైక్ వేరే ఫిషెస్ రోవు కానీ అలా ఏంటివైనా తెచ్చినప్పుడు కూడా ఫిష్ని అంతా ఇట్లానే మ్యారినేట్ చేసేసుకొని ఇట్లా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఎంత కావాలో అన్నీ ఫ్రై చేసేసుకొని మిగతావన్నీ ఇంకా అట్లానే పెట్టేసుకుంటాను. లైక్ ఏంటంటే ఫిష్లో సారీ డబ్బాలో పెట్టేసి డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకెప్పుడైనా పప్పుచారు కానీ లేదంటే పప్పు రసము సాంబార్ ఇట్లా ఏది చేసుకున్నా కానీ పక్కన అట్లా ఫ్రై లాగా వేయించుకొని అయితే తింటాను అనమాట. సో అలా అయితే నేను ఫిష్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ లైక్ ఏంటంటే ఏదో ఒక ఇప్పుడు ఫిష్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా మనం చేస్తున్నప్పుడు ఒక వెజ్ అలా ఫ్రై ఉంటే ఇంకా నాకు బాగా నచ్చుతుంది అనమాట. అంటే ఇక్కడ కూడా చాలామంది కాంబినేషన్గా ఇలానే తింటారు. ఎంత నాన్ వెజ్ తిన్నా సైడ్కి ఒక వెజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో అంటే వీళ్ళు చేస్తారని కాదు, కానీ నాకు ఎందుకో వంకాయ ఫ్రై తినాలనిపించింది, అందుకని చెప్పేసి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అయితే సింపుల్గా అనమాట, జస్ట్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇందులో శనగపప్పు మినపప్పు వేసుకుంటే చాలా క్రంచీగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. జస్ట్ లైక్ ఏంటంటే ఆనియన్ కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసి ఇందులో వంకాయ ముక్కలు ఉంటాయి కదా, సో నేను ఇట్లయితే కట్ చేసుకున్నాను, కొంచెం పెద్దవిగా కట్ చేసుకున్నాను అనమాట. నది మేము అంత పెద్ద ఇష్టంగా తినడు, ఇంకా తను తినాలంటే చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి, అలా అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా నదీంకి ఎలానో fish curry ఇంకా fish fry ఉంది కాబట్టి ఇంకా నా వరకు అయితే చేస్తున్నాను అనమాట. ఒకవేళ అంటే తనకైతే పెడతాను, ఇంకా తినాలనుకుంటే కాస్త తింటాడు అంతే, ఎక్కువగా అయితే తినడు. సో అందుకని చెప్పేసి వంకాయ ముక్కలు ఇట్లా కట్ చేసేసి వేసాను. వేసేసి అన్నీ ఒకసారి కలిపి ఇందులో బేసిక్ మసాలాలే, ఇందులో కూడా నేను ఎక్కువగా ఏం వేయను, ఉప్పు, కారము, పసుపు అంతే. ఇంకా దాని తర్వాత తెల్లవాయలు ఉంటాయి కదా, అవి కచ్చాపచ్చాగా దంచి అయితే వేస్తాను అనమాట. వేసి లో ఫ్లేమ్ మీద మగ్గనిస్తే ఈ మనకి వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. వంకాయని ఎట్లా చేసుకున్నా టేస్టీగానే ఉంటుంది కదా. నాకైతే వంకాయ అంటే చాలా ఇష్టము. సో వంకాయ ఇట్లా మగ్గడానికి అయితే పెట్టేశాను. ఇంకా ఇందులో యాజ్ యూజువల్గా నేను చెప్పినట్లు లైక్ ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ఇంకా తెల్లవాయలు ఇవన్నీ వేసేసి కలిపేసుకుంటే వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో లంచ్ రొటీన్ అందరిది ఒకటేలాగే ఉంటుంది కదా. లైక్ ఏంటంటే లైక్ పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంట్లో అంతా సెట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా వచ్చేసి మళ్ళీ లంచ్ అంతా ప్రిపేర్ చేయడము ఇలానే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తూ ఉంటారు. నాకైతే ఏ వంట చేయడానికైనా ఒక వన్ అవర్ మాత్రమే పడుతుంది. లైక్ ఏంటంటే త్రీ స్టవ్స్ ఉన్నాయి కాబట్టి, లైక్ స్టవ్ అంటే బర్నర్స్ ఉన్నాయి కాబట్టి, సో మూడిటి మీద నేను ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత కాకుండా సేమ్ సైడ్ బై సైడ్ అయితే కుక్ చేసేసుకుంటాను అనమాట. సో దానివల్ల నా కుకింగ్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మిగతా పనులు కూడా మిగతా పనులు చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అది. సో ఆల్రెడీ నేనైతే నా యూట్యూబ్ జర్నీ గురించి నేను లైక్ ఏంటంటే ఇప్పటి వరకు అయితే నాకు మానిటైజేషన్ అయితే కాలేదు. బట్ మానిటైజేషన్ కాకున్నా కూడా నా యూట్యూబ్ జర్నీ ఎలా ఉంటుంది అంటే లైక్ అందరూ సక్సెస్ అయిన తర్వాతే యూట్యూబ్ జర్నీ గురించి షేర్ చేశారు కదా. బట్ ఇంకా నాకు లైక్ ఏంటంటే మానిటైజేషన్ కూడా అవ్వలేదు. అయినా కూడా నా నేను ఇప్పటి వరకు ఏంటంటే నా యూట్యూబ్ జర్నీ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే షేర్ చేశాను. అంటే ఈ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నాకు ఎలా వచ్చాయి ఏంటి అన్నది మొత్తం షేర్ చేశాను. ఇలా షేర్ చేస్తే ఏంటంటే ఓన్లీ సక్సెస్ అయిన వాళ్ళే లైక్ చేస్తూ ఉన్నది మనం చూసాం కదా. సో అట్లా కాకుండా సక్సెస్ కాకపోయినా ఇంకా సక్సెస్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఇలాంటి వీడియో చేస్తే ఇంకా ఎవరైనా చేయాలనుకునే వాళ్ళకి కాస్త ఇన్స్పైరింగ్గా ఉంటుందని నేనైతే షేర్ చేశాను అనమాట. ఒకవేళ ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి అయితే చూడండి. ఇంకా వ్లాగ్స్ అనేటివి ఈ మీకు ఇలా నచ్చుతున్నాయా లేదా, లేదు అంటే రెగ్యులర్గా పనిచేసుకునే వ్లాగ్స్ కావాలా, అంటే ఇల్లు ఊడ్చడం తుడవడం అలాంటి వ్లాగ్స్ కావాలా, ఇట్లా lunch routine vlogs లేదంటే బ్రేక్ఫాస్ట్ రొటీన్ వ్లాగ్స్ కావాలా అనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంక ఇక్కడ చూస్తున్నారా ఫిష్ అయితే మ్యారినేట్ చేసుకున్నాను కదా, సో ఆ ఫిష్ని ఇట్లా తవ్వాలో వేసేసుకొని ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ వేసేసి అంటే టూ fish fry చేయాలి కదా, అందుకని చెప్పేసి ఆయిల్ వేసేసి ఇంకా ఫిష్ని అయితే మొత్తం ఇట్లా పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా సైడ్గా వంకాయలలో ఉప్పు కారం అది వేసేసాను, తెల్లవాయలు కూడా వేసేసాను అనమాట. ఇంకా వేసేసి ఆల్మోస్ట్ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మా డిన్నర్ అయితే లైక్ ఇదే అనమాట. Fish curry, bangda fish curry, ఇంకా fish fry, వంకాయ తాలింపు, ఇంకా వైట్ రైస్, చపాతీ అనమాట. సో ఇది మా లంచ్ అయితే. సో మీ లంచ్ ఏంటి అన్నది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఎంతమందికి ఈ ఫిష్ అనేది తెలుసో నాకు కూడా నాకు అది కూడా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈ ఫిష్ అయితే నేను తినను, ఇంకా లైక్ ఏంటంటే నదీం కోసం మాత్రం అయితే చేస్తాను అనమాట. సో తనకైతే ఫిష్ అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ వంకాయ ఫ్రై చూస్తున్నారా, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొత్తిమీర అదంతా ఏం వేయను, కొత్తిమీర అలా వేయకుండా కూడా, అంటే కొన్ని కర్రీస్కి కొత్తిమీర వేస్తే బాగుంటుంది, కొన్ని కర్రీస్కి వేయకపోతే బాగుంటుంది అనమాట. అలా అందుకని చెప్పేసి ఇంకా కొత్తిమీర అయితే ఏం వేయట్లేదు. ఇంకా ఇక్కడైతే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫిష్ కూడా ఫ్రై అవుతుంది అనమాట. సో చూస్తున్నారా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫిష్ ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చెయ్యదు. లైక్ ఏంటంటే చాలా ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది అన్నది ఏమీ ఉండదు. ఇది అస్సలు ఎక్కువ చూసారా, ఇప్పుడు వరకు అది ఫ్రై అయింది, అయినా కూడా కొంచెం కూడా ఆయిల్ కరిగినట్లయితే అనిపించట్లేదు కదా. సో ఈ ఫిష్ స్పెషాలిటీనే అది. సో ఇంక ఇక్కడైతే నేను ప్లేట్ రెడీ చేస్తున్నాను అనమాట. చపాతీను, ఇంకా కర్రీ, fish fry, వంకాయ, ఇంకా అన్నం అనమాట. ఇది మా లంచ్ వచ్చేసి. లైక్ అంటే ఇది మండే అనుకుంటా, మన్ సారీ మండే మండే కాదు ట్యూస్డే ట్యూస్డే రోజు అనమాట. ట్యూస్డే రోజు లంచ్ రొటీన్ ఇదైతే. ఇంకా ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. మీకు ఈ fish curry నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే ఫుడ్ అంటేనే మనం కొత్త కొత్తగా ట్రై చేయడం కదా, సో చేస్తూ ఉండాలి అలా అనమాట. ఇంకా ఒకవేళ ట్రై చేస్తే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఈరోజు అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన లైక్ ఏంటంటే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది కదా, అది కూడా ట్యాప్ చేసి ఆల్ అనే బటన్ అయితే ట్యాప్ చేయండి. సో that ఏంటంటే నేను ఎప్పుడు వ్లాగ్ పెట్టినా, అంటే ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, fish fry కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం ఫిష్ని బాగా మ్యారినేట్ చేసి అట్లా మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టి ఫ్రై చేసేసుకొని ఉంటే మాత్రం సూపర్ క్రిస్పీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది. నేను ఎప్పుడు fish fry చేసినా ఫెయిల్ అనే ఫెయిల్ అవుతుంది అన్న ఇదే ఉండదు. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. సో డీప్ ఫ్రై ఇష్టపడని వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షను, ఇలా చేసుకోవడమే బెస్ట్. నాకైతే డీప్ ఫ్రై చేస్తే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా థాలీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కర్రీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మన సైడ్ చేసే అంటే మా అమ్మ రాయలసీమ సైడ్ చేసే ఫి chepala pulusu కూడా నేను ఎప్పుడైనా షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.